బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. నాలుగు వందల యాభైవ మెట్టు దగ్గర చెట్ల పొదల్లో సేద తీరుతూ చిరుత పులి కంటపడింది. వెంటనే టీటీడీ సెక్యూరిటీ ఫోన్ లో సమాచారం ఇచ్చారు. ఇక చిరుత సంచారంతో సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమై చెక్ ఇన్ పాయింట్ దగ్గర భక్తులను కాసేపు నిలిపివేశారు. ఇక సెక్యూరిటీ సిబ్బంది సైరన్ మోతతో చిరుతను తరిమే ప్రయత్నం చేశారు. అర్ధ గంట తరువాత చిరుత ఆనవాలు లేకపోవడంతో భక్తులను బృందాలుగా తరలిస్తున్నారు. భక్తులు ఇక మెట్టు మార్గంలో తగిన జాగ్రత్తలు పాటించాలని టీటీడీ అధికారులు హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి సుధీర్ ను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సుధీర్, మరి తరచూ చిరుతల సంచారంతో అయితే మరి భక్తులు అయితే భయపడుతున్నారు. తాజాగా చూసుకున్న నాలుగు వందల యాభై మెట్టు దగ్గర చిరుత కంటపడినట్లు కూడా చెప్తున్నారు. మరి టీటీడీ సెక్యూరిటీ అధికారులు ఏమంటున్నారు? అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
రచన ప్రస్తుతానికి ఏదైతే తిరుమల శేషాచల అటవీ ప్రాంతం ఉందో ఇక్కడ ఈ యొక్క చిరుతల సంతతి కూడా ఆ ఎక్కువైందని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల ఇప్పుడుకే చూసుకున్నట్టయితే దాదాపు ఏడు నెలలుగా ఇట్లు ఎస్వి యూనివర్సిటీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రోడ్డు కావచ్చు, అలాగే తిరుమల శేషాచలం కావచ్చు, కొండ కావచ్చు, ఈ యొక్క మార్గం మధ్యలో ఒక చిరుత సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి వేదిక యూనివర్సిటీ వద్దకు ఆ లోపలికి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి కుక్కల్ని వేటాడడం, ఇటువంటివి మనం తరచూ ఈ మధ్య కాలంలో చూస్తూనే ఉన్నాము.
అందుకే అలానే అడిగిన, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దాన్ని బంధించడానికి కూడా అక్కడ ఒక క్యాప్చర్ బోన్ కూడా ఏర్పాటు చేయనప్పటికీ చిరుత ఆ చిక్కినటువంటి అనుభవాలు అయితే లేదు. అయితే ఈ యొక్క సంతతి ఎక్కువ అవడంతో తిరుపతి తిరుమల సంబంధించి ఆ మొదటి ఘాట్ రోడ్ లో కావచ్చు, అలాగే రెండో ఘాట్ రోడ్లు కూడా కావచ్చు, వస్తున్నటువంటి వాహనదారులు ఎవరైతే భక్తులు ఉంటారో వీళ్ళకి ఆ అప్పుడప్పుడు కనిపించేటువంటి ఆ దిశగా కూడా మనం చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు తీసుకున్నట్టయితే శ్రీవారి మెట్లో మార్గంలో దాదాపు నాలుగు వందల యాభై మెట్టు వద్ద భక్తులు గుంపిగా నడిచి వెళ్తుండగా తిరుమలకు ఈ యొక్క చెట్ల పొదల్లో ఆ ఒక చిరుత సేద తీర్చుకుంటూ అక్కడ పడుకున్నటువంటి సన్నివేశాన్ని చూశారు.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారని అన్నారు.
అయితే ఒక్కసారిగా భయభ్రాంతులైనటువంటి భక్తులు వెంటనే ఆ కింది భాగాన ఉన్నటువంటి సెక్యూరిటీకి, టీడీపీ సెక్యూరిటీ ఈ యొక్క సమాచారం ఇవ్వడంతో మొత్తం అందరినీ కూడా ఈ యొక్క శ్రీవారి మెట్లు ఎంట్రన్స్ భాగంలోనే నిలిపేయడం జరిగింది. దాదాపు అరగంట గంట పాటు చూసుకున్నట్టయితే ఈ యొక్క టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది ఆ ఒక సైరన్ మోత మోగిస్తూ లోపల మొత్తం కూడా ఈ యొక్క టీం అంతా కూడా డివైడ్ అయ్యి ఆ కేకలు వేసి వెళ్లడంతో ఈ యొక్క అరుపులకు సైరన్ మోతకు ఆ చిరుత భయభ్రాంతులకు గురయ్యి లో దట్టమైనటువంటి లోతట్టు ప్రాంతంలో అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయేటువంటి దిశగా ప్రయత్నించారు. దాదాపు గంట పాటు ఏదైతే ఈ యొక్క చిరుతను చూశారో ఈ పరిసర ప్రాంతాలంతా కూడా సెక్యూరిటీ సిబ్బంది చూడడం జరిగింది. అయితే ఎక్కడ కనిపించకపోవడంతో ప్రస్తుతానికి గుంపులు గుంపులుగా ఆ భక్తులను తిరుమలకి అనుమతిస్తున్నారు. దీన్ని పూర్తిగా నియంత్రించేటువంటి దిశగా అయితే ఉన్నది. కానీ ఎందుకంటే చిరుతలు ఈ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కువగా సంచరించడము, అది ఉన్నటువంటి ప్రదేశంలో ఆ మనుషులు తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఈ యొక్క మెట్ల మార్గం అంతా ఉండడంతో అవి సంచరిస్తున్నటువంటి ప్రదేశం కూడా చెప్పుకోవచ్చు. కేవలం దీనికి ఒక గుంపులుగా ఏర్పడి అక్కడక్కడ కానీ టీటీడీ సెక్యూరిటీని ఏర్పాటు చేసినట్టయితే ముందస్తు తగు భద్రతా చర్యలు రీత్యా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. మొత్తం మీద ఆ దాదాపు గంట పాటు భయభ్రాంతం గురైనటువంటి భక్తులంతా కూడా తిరుమల శ్రీవారి దర్శనార్థము శ్రీవారి మెట్ల మార్గం గుండా తిరుమలకి పంపిస్తున్నారు. ఈ యొక్క ఏదైతే కనిపించినటువంటి ప్రదేశం అంతా కూడా పూర్తిగా అక్కడ ఈ యొక్క సైరన్ మోతతో చిరుతను తరలించేటు అక్కడ నుంచి ఆ బెదిరించి పంపించే విధంగా కూడా ప్రయత్నాలు చేశారు. వచ్చిన.
Okay, thank you for the update Sudheer.